'బిగ్ బాస్' 8 సీజన్స్‌లో ఒక్కళ్ళు లేరు బయట ట్రెండింగ్‌లో ఉన్నవాళ్ళు.
హ్మ్. అవును.
ఎందుకు మీరు మరి ఎళ్లి ఉన్న ఫేమ్‌ని పోగొట్టుకోవడమే గదా!
అలా ఏం అలా ఏం లేదు. వస్తే వెళ్తా.
హ్మ్.
లేదా లైట్.
అంటే ఫేమ్ పోతది గదా! ఉన్న ఫేమ్ కాస్త పోతుంది గదా! చాలా వరకు. ఎవరు 'బిగ్ బాస్'కెళ్ళిన వాళ్ళు ఇప్పుడు మీరు ఎవ్రీ సీజన్ ఫాలో అవుతారు గదా!
ఎందుకు? హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు బాగా ట్రెండింగ్‌లో ఉన్న వాళ్ళ పేర్లు ఒక 5, 5 చెప్పండి.
హ్మ్. ఎవరు లేరండి. ఆ ఇయర్ వరకే ఉంటది. 'బిగ్ బాస్' కూడా ఆ ఇయర్ వరకు ఉంటది.
హ్మ్. <clears throat>
షోస్ గాని, ఏదున్నా మనం ఒక సీరియల్ చేసినా 2, 3 ఇయర్స్ ఉంటది. ఒక ప్రమోషన్స్ చేసినా ఆ టైం వరకు ఉంటది. మూవీ అనేది లైఫ్ లాంగ్ ఉంటది.
సీరియల్ గూడా లైఫ్ లాంగ్ ఉంటది గదా!
ఎందుకుంటదండి?
ఎందుకుండదు? ఎంతమంది లేరు సీరియల్స్‌లో చెప్పండి?
అంటే లైఫ్ లాంగ్ ఎలా ఉంటదంటే, ఆ క్యారెక్టర్ బేస్డ్ బట్టి ఉంటది. కానీ మూవీ అలా కాదు. మనం ఒక్కసారి చేసి స్టాప్ చేసినా కూడా అది లైఫ్ లాంగ్ అలా మెమరీగా ఉండిపోతది.
అదే 'బాలరాజ్' Like 'Balaraj' క్యారెక్టరా?
Cinema cinema. No. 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 <chuckles> Balaraju కాదు. ఎందుకు 'సీతారామం' తను మృణాల్ ఠాకూర్ ఆల్‌మోస్ట్ చాలా ఇయర్స్ సీరియల్స్ చేసింది ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
ఆఫ్టర్ 8, 10 ఇయర్స్ తర్వాత తెలుగు అది హిందీ.
మన తెలుగు సీరియల్స్ కాదు గదా చేసింది? హ్మ్. అవును.
సీరియల్ కూడా చాలా బావుంటది.
హ్మ్.
ఆ సీరియల్ చేసింది. అక్కడ ఫేమ్ అనేది serial okay. 8 years, 10 years struggle చేసిన తర్వాత 'సీతారామం' చాలా మంచి బిగ్ హిట్ ఇచ్చింది. సో, అలాంటి ఒక క్యారెక్టర్ వచ్చి అలా ఫేమ్ అయితే చాలా లైఫ్‌కి హ్యాపీ మూమెంట్.
మీ ఓకే. మీరిలాగే నవ్వుతూ, అందరిని ఏడిపిస్తూ, ఇలాగే మంచి
హ్మ్. హ్మ్. ఏడిపించను. ఎవరు నా వల్ల ఏడవరు.
మీ వల్ల ఏడవరు.
హ్మ్.
కానీ ఒకళ్ళ వల్ల మీరు ఏడుస్తూ ఉంటారు గదా!
నేనేదైతే ఇస్తానో అది. ఆ! అది నా స్టేటస్ చూసి అందరూ అడుగుతారు. నువ్వెందుకు ఎప్పుడు సాడ్.
అంటే మీ ఫేస్ చూస్తే ఈవిడ్ని మోసం చేయాలనిపిస్తుందేమో చాలా మందికి.
హ్మ్. కదండీ! ఎవ్వరు దొరకరు అమాయకంగా నేనే కనిపిస్తానేమో అనిపిస్తది.
కానీ నేను మోసం కానీ నేను మోసం చేయలేకపోతున్నాను మిమ్మల్ని.
మీరు మోసం చేయలేరు గానీ, చేసేవాళ్ళు చేశారు గదండీ.
<chuckles>
<chuckles> చేస్తారు గూడా.
ఓకే.
అదే మనం బ్లైండ్‌గా నమ్మొద్దు అని అనుకుంటా. ఇప్పుడైతే ఎవరిని అంత లేదు.
హ్మ్. ఫసక్కా అందరూ? <chuckles>
అంటే ఎవరిని నమ్మనండి. ఎవరు మనకేం పెట్టరు. మనకు ఒక రూ. 100 కావాలంటే ఎవరు ఇవ్వరు.
హ్మ్.
నా హార్డ్ వర్క్ చేసి నా దగ్గర డబ్బులుంటే ఆ రూ. 100 నేను ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళగలుగుతాను. ఆ రూ. 100 నా దగ్గర లేదనుకో నేను వెళ్ళలేను.
హ్మ్.
సో, ఇంకొకరికి నా ఫ్రెండ్‌కి ఫోను చేసి లేదా నా లవర్‌కి ఫోను చేసి ఒక రూ.
హ్మ్.
100 నాకివ్వు అంటే ఆలోచిస్తారు.
హ్మ్.
100 ఒకవేళ 1000 ఇవ్వగలుగుతారు.
<clears throat>
నాకు ఫోను చేసి నాకు ఒక 1,00,000 కావాలంటే ఎవరు ఇవ్వరు. మా మమ్మీ, డ్యాడీకి ఫోను చేసి నాకు ఎమర్జెన్సీ 1,00,000 కావాలి అంటే they immediately send it కదండీ.
హ్మ్. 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 హ్మ్.
అంతే. పేరెంట్స్ ఒక్కటే చేస్తారు. పేరెంట్స్ ఒక్కటే పర్మనెంట్.
మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? అమ్మాయిల్లో.
అమ్మాయిలా?
హ్మ్.
ఆ! ఉన్నారు.
అబ్బాయిలు కాదు అమ్మాయిలు.
ఎందుకు?
అహా! ఒకసారి చెప్పండి. పేరు చెప్పండి పర్లేదు.
ఎందుకండి?
ఇద్దరు పేర్లు చెప్పండి.
ఎందుకు?
ఆ! చెప్పండి పర్లేదు చెప్పండి.
<chuckles> పేర్లు చెప్పొద్దు.
ఆ! సరే ఉన్నారు గదా!
అంటే నాకున్న వాళ్ళ హ్మ్.
ఒక్కసారి వాళ్ళకి కాల్ చేసి నాకివ్వండి.
<chuckles> ఎవరికి కాల్ చేయాలి?
మీ ఇష్టం. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి కాల్ చేయండి. మీరు ఎవ్రీథింగ్ షేర్ చేసుకుంటూ ఉంటారు గదా!
వద్దులేండి.
ఆవిడకి చేసి ఇవ్వండి. ఒక్క నిమిషం నేను మాట్లాడతాను ఇప్పుడు ఆవిడతో.
వద్దులేండి. వద్దులేండి.
<chuckles>
వద్దొద్దు. కాలొద్దు.
ఎందుకొద్దు? అది జస్ట్ మాట్లాడదాం. వాళ్ళు మీ మీద ఎలా ఫీల్ అవుతున్నారు? ఏంటి? జస్ట్ అది తెలుసుకోవాలని ఉంది నాకు.
<chuckles> ఎవరికి కాల్ చేయాలి?
మీ ఇష్టం.
నేను బాయ్‌కి కాల్ చేస్తాను.
అహా! అమ్మాయికే చేయాలి.
అమ్మాయిలకి చేయొద్దండి.
ఆ! సరే అబ్బాయికి చేయండి. సరే అబ్బాయికి చేయండి.
అమ్మాయిలు ఫీల్ అయితారు.
బెస్ట్ ఫ్రెండ్‌కే చేయాలి.
హ్మ్.
నాకివ్వండి ఫోను.
హలో.
ఏం చేస్తన్నావు?
Okay. Wait.
Hi bro.
ఆ! హాయ్ అన్నా, చెప్పండి.
యాక్చువల్‌గా నేను అర్పిత ఫ్రెండ్స్.
ఓకే.
2 ఇయర్స్ నుంచి మేమిద్దరం ఒక రిలేషన్‌లోకి వెళ్దాము అనేసి అనుకుంటున్నాం. ఇప్పటిదాకా ఫ్రెండ్సే 2 ఇయర్స్ నుంచి.
ఓకే.
ఇప్పుడు ప్రెజెంట్ మేమిద్దరం రిలేషన్‌లోకి వెళ్దాము అనేసి అనుకుంటున్నాను.
ఓకే.
సో, తన గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. పాస్ట్‌లో ఏమన్నా ఎవరైనా ఉన్నారా తనకి ఏంటి అనేది.
ఆ! అట్లంతా ఏం లేదు. తన క్యారెక్టర్ అంతా గూడా చాలా మంచిది.
<clears throat> కానీ ఒక ఇద్దరిని కనుక్కుంటే ఏం చెప్పారంటే పెద్ద శాడిస్ట్‌ది బ్రో
<chuckles>
ఆ!
జాగ్రత్త అనేసి అన్నారు.
సాడిస్టా?
ఆ! అట్లంతా ఏముండదు.
ఓకే. అంటే మూవ్ అవ్వొచ్చంటారా?
హ్మ్. ఆ! అవ్వచ్చు.
హ్మ్.
ఓకే. అదేదే తనేం చెప్పిందంటే నా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు.
హ్మ్. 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 ఆ! ఆ!
ఒక్కడా? తను చాలా రెస్పెక్ట్ ఇస్తా నేను తనకి.
అదే ఓకే. సారీ బ్రో. నా ఫ్రెండ్ ఉన్నారు ఒకరు.
ఆ!
హ్మ్.
నా
ఆ! ఆ!
హ్మ్.
ఫ్రెండ్ ఉన్నారు ఒకరు. అతను నన్ను చాలా బాగా చూసుకుంటారు. అది ఇది అనేసి చెప్పారు. సో, అంటే తన గురించి మీకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలీదు.
ఓకే. ఆ!
సరే నంబర్ చెప్పమంటే నంబర్ చెప్పను అన్నారు.
హ్మ్. అవునా?
సో, కాల్ చేయండి అంటే తనే తన మొబైల్‌తోనే కాల్ చేసి మాట్లాడుతున్నాను.
ఆ! ఓకే. ఓకే. ఆ!
అంటే ఇప్పుడు మూవ్ అవ్వొచ్చా మేమిద్దరం? మూవ్
హ్మ్.
ఆ!
అవుదాము మీరు ఓకే అంటే రేపు మార్నింగే మ్యారేజ్ బ్రో.
అంత లేదులెండి.
ఆ!
<chuckles>
చేసుకోండి.
నా గురించి తెలుసుకోవాలన్నారు, తెలుసుకోండి.
<chuckles> ఆ!
అంతే.
నేను ఓకే.
తనైతే చాలా మంచిది. హ్మ్.
అంటే ఇప్పుడేదో నేను అడుగుతున్నానని చెప్పకండి బ్రో.
ఆ!
మీరు నిజంగా చెప్పండి.
ఆ! అట్లంతా ఏం లేదు.
ఆల్‌మోస్ట్ మీరు <clears throat> హ్మ్.
ఆ! అట్లంతా ఏం లేదు. హ్మ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తను మంచిది కాబట్టి నేను మాట్లాడుతన్నా గదా!
అది నా ఫ్రెండ్.
ఓకే. ఓకే. అంటే మీరు మంచోళ్ళు కాబట్టి అర్పిత గారు మీతో మాట్లాడుతున్నారు.
హ్మ్. యెస్. మంచి అని కాదు.
తను మంచిది కాబట్టి నేను తనతో మాట్లాడుతన్నాను.
అంతే అంటారా?
ఆ!
ఆ! అంతే.
Okay. Okay. Thank you bro.
Most trusted person. నేను ఎక్కడ వెళ్ళినా కూడా.
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అందరూ నాకు బాగా క్లోజ్ కాబట్టి
Okay.
హ్మ్.
Okay.
నేను మాట్లాడుతా ఉంటాను.
Yeah!
హ్మ్.
Okay. యాక్చువల్‌గా మేము ఇంటర్వ్యూలో ఉన్నాం బ్రో.
హ్మ్.
<chuckles>
ఓకే అన్నా.
అయితే మా అర్పిత ఏమన్నదంటే నా ఫ్రెండ్ ఉన్నారు ఒకళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే సరే నీ గురించి తెలుసుకుంటాను అర్పిత నేను గూడా అనేసి కాల్ చేయమంటే మీకు కాల్ చేసింది.
ఓకే. ఓకే.
అదే ఇప్పుడే అర్థమైంది మీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తదా ఏంటా అనేది.
<chuckles>
యాహ్! నేను ఇదైతే నేను
Okay. Okay.
ఖచ్చితంగా.
Yeah!
ఆ!
Yeah!
Number of ఫ్రెండ్స్‌ని చూసాను.
Thank you bro. Thank you. Bye.
ఆ! Welcome అన్న.
Yeah!
Welcome.
Bye.
హ్మ్.
అంటే friends ఉంటారండి.
<clears throat> హ్మ్.
మనం ఏ టైంలో కాల్ చేసినా కూడా మనం ఒక ఈ టైం నేను మిమ్మల్ని బాగా తిట్టేసి ఉంటాను. ఏదో అనేసి ఉంటా.
హ్మ్.
మీరు హర్ట్ అయ్యుంటారు.
హ్మ్. హ్మ్.
వేరే పర్సన్ ఆ ప్లేస్‌లో వేరే వాళ్ళున్నా మాట్లాడరండి. సో, నేను అలా హర్ట్ చేసిన రీజన్స్ కూడా ఉన్నాయి. ఆ సిట్యుయేషన్స్.
హ్మ్. హ్మ్.
అగైన్ హ్మ్.
ఎవరిని ఈ పర్సన్నా?
సో మళ్ళీ మాట్లాడడం ఉన్నారు, మాట్లాడడం కానీ నెగిటివ్ గా పోర్ట్రేట్ చేసి దూరం పెట్టడం వేరు. What ever ఒక 100 మంది నెగిటివ్ చెప్పినా నా పర్సన్ నాకు తెలుసు తన క్యారెక్టర్ అని చెప్పేసి is the acceptable person.
Okay okay nice. అదే మీ గురించి చాలా పాజిటివ్ గా కూడా చెప్తున్నారు.
అది నేను రియల్ గా చూసానండి. అంటే ఇప్పుడున్న జనరేషన్ లో ఈవెన్ నేను ఒక 100 రూపాయలు నాకు కావాలి అని అంటే నేను ఇట్లా ఫోన్ చేస్తే ఓకే, నా దగ్గర ఉన్నా కూడా ఉందా లేదా అనేది సెకండరీ. అది what ever నేను అది 1000 అడగనియండి, నేను ఈవెన్ 2 lakhs అడగనియండి, తను ఇస్తాదా ఇవ్వదా అనేది పక్కన పెడితే ఇమీడియట్లీ సెండ్ చేసే పర్సన్ పేరెంట్స్ తర్వాత నాకు తనే.
ఓకే ఓకే, thank you నా కోసం ఇంత టైం కేటాయించి ఇంత.
ఫ్రెండ్స్ అంటే అలా ఉండాలండి, ట్రూగా. ఏదో మాట వరుసకి చెప్పి నేను ఫ్రెండ్షిప్ చేస్తా అది కరెక్ట్ కాదు. ఫ్రెండ్స్ అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేసే వాళ్ళే ఫ్రెండ్స్.
యాక్చువల్ గా నేను మిమ్మల్ని ఫ్రెండ్షిప్ డే రోజు ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాను, కానీ మన ఇంటర్వ్యూకి చాలా రోజులు ఈ వానలు అన్ని అడ్డంకులే మనకి.
వాన,
ఈ రోజేమో కారు, అన్ని అడ్డంకులే. ఏదో ఈ రోజు మీ నా మీద దయ చూపించి ఇంటర్వ్యూ ఇచ్చారు.
నేను దయ చూపిస్తా, అది పర్సన్ తీసుకోవాలన్నమాట. ఈ దయ చూపించింది, అరే ఆ అమ్మాయి ఆ రోజు మన కోసం ఓకే మన కోసం వచ్చారు అని ట్రస్ట్ ఉంటే ఓకే తను అలాంటిది కాదు అనుకుంటా.
ఓకే ఓకే, thank you నా కోసం టైం కేటాయించి వచ్చినందుకు. మీరు ఇలాగే గొప్ప గొప్ప క్యారెక్టర్స్ చేయాలి. మీ ఒక నా ఫ్రెండ్ అర్పిత అనే పర్సన్ ఇదిగో ఈరోజు ఇలా ఉందిరా అని చెప్పుకోవాలి. మళ్ళా మన ఇద్దరం కూర్చొని ఇలా ఇంటర్వ్యూ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది కూడా ఒక రేంజ్ లో ఉన్నప్పుడే, ఇలా ఇన్స్టా ప్రొఫైల్స్ మోడల్ ఇలా కాకుండా ఒక మంచి మూవీస్, మంచి క్యారెక్టర్, ఒక బేబీ లాంటి క్యారెక్టర్, అంటే ఒక హీరోయిన్ కాకపోయినా కానీ ఒక మంచి క్యారెక్టర్. ఇప్పుడు లైక్ అనసూయ తీసుకోండి, ఒక మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తూ ఉంది. అలాంటి క్యారెక్టర్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you so much for inviting us. ఇలా ఇంటర్వ్యూ కూర్చున్నాను నేను మీతో, ఏదో అలా అలా అయిపోయింది, బట్ ఈరోజు ఫైనల్ గా ఇంటర్వ్యూ చేశాము. అండ్ నా ఫ్యాన్స్ అందరికీ కూడా చాలా చాలా thanks. And నా కోసం మూవీస్ ఇంకేం చేస్తున్నారు అని అడుగుతుంటారు కదండి. సో అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అండ్ మీ లవ్, మీ ఎంకరేజ్మెంట్, సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you, love you guys.
అలాగే అర్పిత అనే పర్సన్ ఓన్లీ వంశీ ఫార్మ్సే కాదు, తను మూవీస్ చేస్తారు. ఓన్లీ వంశీ ఫార్మ్స్ ద్వారా కొన్ని రీల్స్ అవన్నీ వాళ్ళని చేశారు తప్ప బ్రాండింగ్ అంతే తప్ప ఇవన్నీ వంశీ ఫార్మ్స్, అర్పిత ఇవన్నీ తీసి పక్కన పెట్టి అర్పిత అంటే ఓన్లీ మూవీస్, మోడల్, యాక్ట్రెస్ ఇలానే గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you so much.
మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Signing off Pandu.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.